మనకి నవాబు కట్టించిన బంగ్లా. సో బనాంపల్లో మీరు కనుక ఒకరోజు ఎంజాయ్ చేయాలి అనుకుంటే మీ ఫ్రెండ్స్తో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఎంజాయ్ చేయాలని కనుక మీరు అనుకుంటే బనాంపల్లో తిరగడానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన నవాబ్ బంగ్లా చూసుకోండి, ఎంత బాగా మీరు మీ ఫ్రెండ్స్తో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు అంటే అంత బాగా ఎంజాయ్ చేయొచ్చు. టికెట్ ప్రైస్ కేవలం ట్వంటీ రూపీస్ మాత్రమే. మీ ఫ్రెండ్స్ రావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్తో రావచ్చు, వచ్చి బాగా ఈ ప్లేస్లో ఎంజాయ్ చేయొచ్చు. అదేవిధంగా ఈ ప్లేస్తో పాటు మన యాగంటి, స్వయంగా శివుడు వెలిసినటువంటి, స్వయంగా నంది వెలిసినటువంటి గుడి యాగంటి. యాగంటిలో మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఎంత బాగా ఎంజాయ్ చేయొచ్చు అంటే అంత బాగా ఎంజాయ్ చేయొచ్చు. దాని తర్వాత చింతమాన మఠం, దాని తర్వాత కాలజ్ఞానం రాసిన బ్రహ్మంగారు రాసిన రవ్వలకొండ, రవ్వలకొండ అయిపోయిన తర్వాత నేలమట్టం, తర్వాత మన సాయిబాబా గుడి. సో మన చుట్టుపక్కల మీరు కనుక చూసుకుంటే ఒక రోజు కనుక మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి టూరిజం ప్లేస్ ఎక్కడుంది, టూరిజం కోసం ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం అయితే మీరు లేదు. బనాంపల్లో మీరు కనుక చూసుకుంటే మంచి మంచి టూరిజం ప్లేసులు ఉన్నాయి, ఇవి ఎవరికి తెలియదు. ఒక్క రోజు మీరు స్పెండ్ చేస్తే ఒక రోజు సరిపోదు, మినిమం ఒక వీక్ అయినా పడుతుంది ఒక్కొక్క ప్లేస్ని చూడడానికి. ప్రతి ప్లేస్లో మీకు టికెట్ చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి బనాంపల్ల ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం ఏంటి అంటే మన బనాంపల్లో ఉన్నటువంటి లొకేషన్స్ కానీ, మన బనాంపల్లో ఉన్నటువంటి టూరిజం ప్లేసులు కానీ మరి ఎక్కడా లేవు. కాబట్టి ఈ యొక్క టూరిజం ప్లేసులు నేను తిరిగి చూశాను. మీరు కనుక బనాంపల్లి నుంచి మన యొక్క నవాబ్ బంగ్లాకి రావాలంటే మినిమం టూ కిలోమీటర్స్, నవాబ్ బంగ్లా దగ్గర నుంచి యాగంటికి వెళ్ళాలంటే కూడా టూ కిలోమీటర్స్, యాగంటి నుంచి రవ్వలకొండకి వెళ్ళాలన్నా టూ కిలోమీటర్స్, అక్కడ నుంచి చింతమాన మట్టంకి వెళ్ళాలన్నా, అక్కడ నుంచి నేలమట్టంకి వెళ్ళాలన్నా, ఎక్కడైనా సరే మీరు బనాపల్లి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ దగ్గర నుంచి సరౌండింగ్ ఐదు కిలోమీటర్లో మీకు టూరిజం ప్లేసులు అన్నీ ఉన్నాయి. మీరు బైక్లో ఒక వంద రూపాయలు పెట్రోల్ కొట్టించుకుంటే, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఆటోలో ఒక వంద రూపాయలు ఛార్జ్ ఇచ్చి రెండు వందలు ఛార్జ్ ఇచ్చి మీ ఫ్యామిలీ మొత్తం ఒక రోజు అలా ఎంజాయ్ చేయొచ్చు.